నీ భర్త ఒకప్పుడు నువ్వు రాక్షసుడిగా చెప్పి ఇప్పుడు అమర ప్రేమికుడిగా చెప్తే నమ్ముతారు అనుకుంటున్నావా సమాజంలో? నమ్మరు, నమ్మరు. నీ భర్త నువ్వే చెడు చేసేసుకుంటున్నావు. నీ భార్య కోపన్నప్పుడు మిమ్మ దగ్గరికి వెళ్ళి ఇది ఎలాంటిది, ఇది ఎలాంటిది, అది తిరిగిపోతూ తాగుబోతూ అని చెప్పావనుకో, ఏమైపోద్ది? మాటకు మాట, మాటకు మాట, సమాజం అంతా వెళ్ళిపోయి అమ్మాయి ఫలానా అయిపోద్ది. తర్వాత నా భార్య మంచిదని మొత్తుకురా ఎవడు నమ్మడు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకుని, గొడవలు జరిగినప్పుడు తొందరపడి భార్య భర్త మీద కానీ, భర్త భార్య మీద కానీ, కోడలు అత్త మీద కానీ, అత్త కోడల మీద కానీ అనవసరంగా పక్కింటోళ్ళకు చెప్పి మీ కుటుంబాలను చులకన చేసుకోకండి ప్రియులారా. సమాధానంగా కూర్చోండి. ఎప్పుడైనా గొడవ అయినప్పుడు ఒకటే, మన మాట కిటికీ దాటిందంటే ఆ రోజు నువ్వు చచ్చిపోయినట్లు లెక్క. మళ్ళీ చెప్తున్నాను, కూర్చోండి, ఇంట్లో కూర్చోండి, గొడవలైన ఇంట్లో కూర్చోండి, బైబిల్ దగ్గర పెట్టుకోండి, ఏది న్యాయమో ఏది అన్యాయమో సమాధానపూర్వకంగా తేల్చుకోండి. అంతటితో తెగిపోవాలి ఫస్ట్. అబ్రహాం ఏమన్నాడండి? మనము బంధువులము గనుక బంధువుల మధ్య గొడవలు ఉండకూడదంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఏందయ్యా నీచంగా? బంధువుల మధ్య గొడవలు వద్దని అబ్రహాం సమాధానం పడితే అత్త కోడల మధ్య గొడవలు ఏంటి, మామ అల్లుల మధ్య గొడవలు ఏంటి చెప్పండి? చాలా చండాలంగా, చాలా నీచంగా లేదా? ఆలోచించండి, బుర్ర పెట్టి ఆలోచించండి. మీ కుటుంబాలను కట్టుకుంటారో కూల్చుకుంటారో అది మీ మాట తీరు మీద ఆధారపడి ఉండిద్ది. మీ ఆయన ఏదైనా తగ్గిపో, రేపు పొద్దున్న చూసుకుంటూ తగ్గిపో. మీ ఆవిడ ఏదైనా తగ్గిపో, రేపు పొద్దున్న చూసుకుని తగ్గిపో. తగ్గిపోవటం నేర్చుకోండి. ఎప్పుడైనా ఒకళ్ళు తగ్గారంటే ఆ కుటుంబం ఆరోగ్యక్షేమంగా ఉంటుందండి, అంతేనండి, నిజంగానండి. అందుకనే ఎన్నో మంచి మాటలు మన బైబిల్లో ఉంటుందండి. సామెతల గ్రంథం దేవుని మంచి మాట ఉంటుంది. సామెతల గ్రంథము బైబిల్ గ్రంథంలో నుంచి ఒకసారి మీరందరూ కూడా సామెతల గ్రంథానికి ఒకసారి మీరు వస్తే 29వ అధ్యాయం 11వ వచనం ఏంటంటే సామెత చెప్తున్నాడు, బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరుచును. బుర్ర ఎవడికైతే ఉండిద్దో, జ్ఞానం ఎవరికైతే ఉండిద్దో దేవుడు చెప్తున్నాడు, జ్ఞానవంతుడు కోపాన్ని అణుచుకుంటాడు, అణుచుకుంటాడు. అంటే కోపాన్ని అణుచుకునేవాడు బైబిల్ జ్ఞానవంతుడు అని చెప్తుంది. కోపాన్ని కనపరిచేవాడిని ఏం చెప్తుంది? కొంతమంది అంటారు, నాకు నేను చాలా ముక్సూటని బ్రదర్, చాలా కోపిష్టని బ్రదర్ అంటారు. చల్లదది బైబిల్ దగ్గర.